వారం రోజుల పాటు నిలువ ఉండే పాలకూర ఉల్లికారం ఇది చెపాతిలోకి, అన్నంలోకి, దోశల్లోకి చాలా రుచిగా ఉంటుందండి. హలో అండి, నమస్తే. నేను మీ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. ఇవాళ పాలకూర ఉల్లికారం అండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం నేను 4 కట్టల పాలకూర తీసుకున్నాను. అంటే చిన్న సైజు 4 కట్టలు తీసుకున్నాను. పాలకూరను శుభ్రంగా కడిగేసుకుని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. కొనలు ఒకవేళ చాలా ముదిరి ఉంటే కొద్దిగా తీసేయండి, లేకపోతే లేతగా ఉంటే అలాగే ఉంచండి. ఇదిగోండి, అలాగే ఒక 4 మీడియం సైజు ఉల్లిపాయలు, కొద్దిగా ఒక 4 చింతరెక్కలండి, ఇలా నీళ్ళల్లో నానబెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఈ ఉల్లిపాయల్ని పెద్ద సైజుగా కట్ చేసుకుంటే సరిపోతుంది మిక్సీ పట్టుకోవడానికి. ఇది ఇడ్లీలోకి, దోశల్లోకి, ఏ టిఫిన్లోకి అయినా బాగుంటుందండి. ఇదిగోండి, మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని మిక్సర్ జార్లో వేసుకొని అలాగే 2 టీ స్పూన్స్ కారం పొడి, అంటే ఇది ఇంటి కారం అండి, నేను 2 టీ స్పూన్స్ వేస్తున్నాను. కొన్న కారం అయితే కాస్త ఎక్కువే పడుతుంది. అలాగే 1.5 టీ స్పూన్ ఉప్పు, మనం నానబెట్టుకున్న చింతపండు రెక్కల్ని కూడా వేసుకోవాలి, వాటర్ వేసుకోకూడదు. ఒక 10 పొట్టుతో పాటే వెల్లుల్లి కూడా వేసుకోవాలండి. ఈ చింతపండు అనేది వారం రోజుల పాటు నిలువ ఉండాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు అండి. వేసుకున్నా బాగుంటుంది, వేసుకోకపోయినా బాగుంటుంది. వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి ఇలా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ అనేది ఫైన్ పేస్ట్లా పట్టుకోకూడదు. ఇదిగోండి, ఇలా వెల్లుల్లి రెబ్బలు అక్కడక్కడ కనిపిస్తూ ఉండాలన్నమాట. ఇలా పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. చింతపండు వేసుకుంటే 1 వీక్ బయట ఉన్న బాగుంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 15 డేస్ కూడా ఉంటుంది. ఇదిగోండి, దీంట్లో వచ్చేసి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ శనగపప్పు, మినప్పప్పు కూడా వేసుకోవచ్చండి, నేను వేయట్లేదు. అలాగే 4 ఎండుమిర్చి కూడా వేసి వేగాక మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసి వేయించుకోవాలి. స్టవ్ను లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఒక 3 మినిట్స్ అయినా వేయించుకోవాలి. ఇలా ఈ పేస్ట్ని ఎంత బాగా వేయించుకుంటే ఎక్కువ కాలం ఉంటుంది అండ్ టేస్ట్ కూడా అంత బాగుంటుందన్నమాట. ఇదిగోండి, ఈ పేస్ట్ అంతా మొదటగా ఆయిల్ పీల్చుకొని తర్వాత ఆయిల్ను మొత్తం వదిలేస్తుందండి. అంతవరకు అలా వేయించుకుంటూనే ఉండాలి. స్టవ్ను లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వేయించాలి ఒక 3 మినిట్స్. ఇదిగోండి, ఇలా.
ఆయిల్ సపరేట్ అయింది చూసారా? ఇప్పుడు వేగిపోయినట్టు. సరిగ్గా వేయించకపోతే టేస్ట్ కూడా బాగుండదండి. ఇలా వేగిన తర్వాత దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూర కూడా వేసుకోవాలి. పాలకూర సన్నగా కట్ చేసుకుంటేనే బాగుంటుందండి. ఇలా ఉల్లిపాయ కారంతో చాలా రకాల వంటలే చేయొచ్చండి. ఇదిగోండి, పాలకూర కూడా వేసి ఒకసారి అలా కలిపేసుకొని స్టవ్ను సిమ్లో పెట్టి ఒక 1 మినిట్ మూత పెట్టేసుకోవాలండి. ఆఫ్టర్ 1 మినిట్ మూత తీస్తే కొద్దిగా ఉడికుంటుంది. ఇదిగోండి ఇలా. ఇప్పుడు స్టవ్ను లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూనే ఇలా కలుపుకుంటూ అడుగంటనీయకుండా వేయించుకోవాలి. ఆయిల్ మొత్తం పైకి తేలేంత వరకు బాగా వేయించుకోవాలండి, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, కొద్దిగా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, 2 పించెస్ మెంతెం పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి, ఇవన్నీ వేసి ఒక 1 మినిట్ వేయించుకోవాలి. స్టవ్ను మాత్రం అడ్జస్ట్ చేసుకుంటూనే ఉండాలండి, లేకపోతే మాడిపోతుంది. ఇదిగోండి, ఇలా వేయించుకుంటుంటే మనం కలిపితే ఏంటంటే గిన్నెకు అంటుకోకుండా ఇలా వచ్చేస్తుంది చూసారా? ఇదిగోండి, ఇలా వచ్చాక ఆయిల్ కూడా కొద్దిగా పైకి తేలుతూ కనిపిస్తుంది. ఆ టైంలో తీసేసుకుంటే సరిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటామంటారు. ఇది ఎక్కువగా రోజు ఆకుకూరలు చేసుకోలేము అనే వాళ్ళకి, జాబ్ చేసే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. సండే చేసుకున్నారనుకోండి, మళ్ళీ సండే వరకు తినొచ్చు అనమాట. చూసారు కదండి, పాలకూర ఉల్లికారం చాలా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఆయిల్ పైకి తేలిద్ది చూసారా? ఇప్పుడు సర్వ్ అవుట్ చేసుకుంటే సరిపోతుంది. మీరు కూడా చేసుకొని తిని ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్లో షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ రెసిపీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇది బ్రేక్ఫాస్ట్లోకి, చపాతీలోకి, రొట్టెలోకి, అన్నంలోకి, అన్నింటిలోకి బాగుంటుందండి. Thank you for watching.